Posani Krishna Murali ఒక సంచలన ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు. నాకు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు, రాజకీయాలకి శాశ్వతంగా గుడ్ బై చెప్తున్నా, ప్రస్తుతం ఇక నా యొక్క జీవితాన్ని నా కుటుంబానికి కేటాయించాలనుకుంటున్నా, ఇంకెట్టి పరిస్థితులు రాజకీయాలకి నేను అతీతంగా ఉంటాను, నాకు రాజకీయాలకి సంబంధం లేదు అంటూ సంచలన ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి posani krishna murali మీద ఇన్ని కేసులు ఫైల్ అవుతా ఉన్నా నోరు ఎందుకు విప్పలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే గతంలో posani krishna murali వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడో మనం చూసాం. ఎందుకంటే ఏ రకంగా కానీ ఒకసారి, ఎందుకంటే కనీసం పార్టీ అధిష్టానం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లా అంటే ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే, ఒకసారి ఇదే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. శ్రీరెడ్డి శ్రీరెడ్డి కూడా సినీ ఇండస్ట్రీ నుండి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి శ్రీరెడ్డి విషయంలో కూడా నోరు మాత్రం మెదపలేదు. ఎందుకంటే శ్రీరెడ్డి తన యొక్క వీడియోలతో వైఎస్ఆర్సీపీ పార్టీని ఎంత హైక్ లేపిందో, కూటమి ప్రభుత్వం ఎంత విమర్శించిందో ఆఫ్ the records ఒకసారి చూస్తే అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే శ్రీరెడ్డి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాల. ఇంకొక విషయం చూసుకుంటే యాంకర్ శ్యామల, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల గారు కూడా ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి posani krishna murali గురించి మాట్లాడాలా, శ్రీరెడ్డి గురించి మాట్లాడాలా. మొన్న రీసెంట్గా ఆర్జీవీ మీద కూడా చాలా కేసులు, రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ మీద కూడా చాలా కేసులు నమోదయ్యాయి. కానీ రామ్ గోపాల్ వర్మ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఎటువంటి యాక్షన్ కూడా తీసుకున్న దాఖలాలు లేవు. సో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాస్త ఇబ్బందుల్లో పడుతుంటే జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసిన వాళ్ళు ఇది వీళ్ళందరూ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరికీ కాస్త జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు కదా. ఇప్పుడు అధికారంగా ప్రతినిధిగా ఉన్నటువంటి యాంకర్ శ్యామల కూడా సో దాని ప్రకారంగా కాస్త సైలెంట్ అన్నట్టు కొన్ని ఇంటర్నల్గా రిపోర్ట్స్ వస్తున్నాయి. సో ఇది కనుక ఒకసారి పక్కన పెడితే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో కాస్త దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసేటట్టు ప్రచారాలు చేయడం, తర్వాత కొన్ని ప్రెస్ మీట్లు రిలీజ్ చేయడం, వీళ్ళందరూ కొన్ని కొన్ని సినిమాలు కూడా, ఇప్పుడు ఆర్జీవీ ఏంటి రకరకాల సినిమాలు తీసాడు, ఇతర జగన్మోహన్ రెడ్డిని హైలైట్ చేసుకుంటూ చంద్రబాబుని, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మీద ఇమిడియట్ చేసే సినిమాలు తీసాడు, రకరకాల పనులు చేసాడు, అన్నీ అయిపోయినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి సపోర్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? వీళ్ళు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళే కదా, మరి వీళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. అటే పక్కన చూసుకుంటే వర్రా రవీందర్ రెడ్డి, తర్వాత మొన్న బోరుగడ్డ అనిలు, మొన్న కల్లు రవీందర్ రెడ్డి, కడ తర్వాత రెడ్డి గారు అమ్మాయి అని చెప్పి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అరెస్ట్ అయింది. వీళ్ళు కొంతమంది అరెస్ట్ అయ్యారు. అయితే ఇందులో వర్రా రవీందర్ రెడ్డి ఫస్ట్ అరెస్ట్ అయినప్పుడు ఒక రిపోర్టర్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రశ్న అడిగారు, సార్ మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది అరెస్ట్ అవుతున్నారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి సార్ అంటే, ఎవరు నా కార్యకర్తలు, ఎవరు అరెస్ట్ అయ్యింది, నా కార్యకర్తలు నా వాళ్ళంతా నా దగ్గరే ఉన్నారు, ఎవరు అరెస్ట్ అవ్వాలి వాళ్ళకి నాకు సంబంధం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్కడ మాట్లాడిన మాటలు కాస్త కొంతమందికి బాధ కలిగింది. ఎందుకంటే వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. సో వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్స్ నువ్వు వెళ్ళి కాస్త సపోర్ట్ అయిన వాళ్ళు, అంటే పార్టీ క్యాడర్నే నువ్వు సరిగ్గా పట్టించుకోలేదంటే ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజల విషయానికి వస్తే ఇంకెంత బాగా పట్టించుకున్నావో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే వర్రా రవీంద్ర తర్వాత బోరుగడ్డ అనిల్ గురించి నాకు సంబంధం లేదని చెప్పి అన్నాడు. కానీ బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక గంట టైం ఇస్తే చంద్రబాబు గారు నారా లోకేష్ గారు ఎక్కడ ఉన్నా సరే వెతికి చంపేస్తా అంటూ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడాడు అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడనే కదా బోరుగడ్డ అనిల్ మాట్లాడింది. ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి అంటే నాకు సంబంధం లేని చెప్పి బోరుగడ్డ అనిల్ అనిల్ అరెస్ట్ అవుతుంటే సో మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోయాడు. ఇదొక విషయం పక్కన పెడితే కొల్లు రవీంద్ర రెడ్డి కొల్లు రవీంద్ర రెడ్డి కూడా మొన్న పరిటాల రవి రే పరిటాల రవి రారా చూసుకుందాం అంటూ రకరకాల విషయాల్లో హల్చల్ చేసిన ఘటనలు మనం చూసుకున్నాం. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి రకరకాల మాటలు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ముఖ్యంగా చాలా మాటలు మాట్లాడాడు ఈ కుర్రాడు. సో ఇతని మీద కూడా అరెస్ట్ అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఈయన మీద విషయంలో కూడా స్పందించాల. సో అరెస్ట్ చాలామంది అడుగుతున్నారు కొల్లు రవీంద్ర రెడ్డి అరెస్ట్ అయ్యారు సార్ అంటే దాని గురించి కూడా స్పందించిన దాఖలాలు. నెక్స్ట్ చూసుకుంటే వర్రా రవీంద్ర రెడ్డి వర్రా రవీంద్ర రెడ్డి భారతిరెడ్డి యొక్క పిఏ, జ జగన్మోహన్ రెడ్డి భార్య భారతి గారి యొక్క పిఏ ఈ వర్రా రవీంద్ర రెడ్డి. ఈ వర్రా రవీంద్ర రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్పందించాడు. అంటే వీళ్ళకి సంబంధించిన వాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్పందించి ఎవరంటే వర్రా రవీంద్ర రెడ్డిని కావాలనే అరెస్ట్ చేశారు. వర్రా రవీంద్ర రెడ్డి చాలా అమాయకుడు. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి వర్రా రవీంద్ర రెడ్డి పేరు మీద ఒక అకౌంట్ క్రియేట్ చేసి వాళ్ళే మెసేజ్లు పెట్టి వాళ్ళే పోస్టులు పెట్టి అది వర్రా రవీంద్ర రెడ్డి మీద పెట్టి నెట్టేసి అరెస్ట్ చేయించారు అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు. అంటే సొంత వాళ్ళకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయట్లా? ముఖ్యంగా ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఆర్జీవి, posani, శ్రీరెడ్డి, ఇప్పుడు యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల ఇప్పుడు అయోమయ స్థితిలో ఉంది. అంటే వీళ్ళు ముగ్గురే యొక్క కీలక పాత్ర పోషించారు కదా గతంలో. మరి వీళ్ళు ముగ్గురు విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించట్లా? అంటే వాడుకొని వదిలేసేలా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉందంటారా? ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేసుకుని కామెంట్ రూపంలో తెలియపరచండి మీ యొక్క ఆన్సర్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు పార్టీ కేడర్నే సరిగ్గా పట్టించుకోలేదు కాబట్టి గతంలో నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లు రావడం ఏంటి? ఇలాంటి చేయబట్టే కదా. కనీసం తప్పు చేశాడు ఒప్పు చేశాడు, కనీసం సపోర్ట్నెస్గా నిలబడి వాళ్ళ యొక్క కుటుంబానికి నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు ఇచ్చేసిన అవి ఇచ్చేసిన అని చెప్పాను, అవి అందినయో లేదో సరిగ్గా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు నీ యొక్క పార్టీలోనే ఎంత కష్టపడిన వాళ్ళు కూడా నువ్వు కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు నేను వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళు చట్టపరంగా శిక్షింపబడ్డారు, కానీ వాళ్ళు అనుకున్న కుటుంబాలు నువ్వేం రకంగా ఆదుకుంటున్నావు?
ఇప్పుడు నిన్ను నమ్ముకునే కదా వాళ్ళందరూ ఇష్టానుసారంగా. ఇప్పుడు ఎవరు చెప్పినా సరే మాకు పలానా వాళ్ళు మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడాం అంటే వాళ్ళు ఏదైనా చేయమంటే చేసేస్తారు వీళ్ళు. సో అది వెర్షన్ వేరు. కానీ వీళ్ళు మాట్లాడమంటే మాట్లాడారు కాబట్టి, మరి మాట్లాడమన్నప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఏ రకంగా అండగా ఉన్నావు? ఇప్పుడు మాట్లాడేదంతా అదే కదా వాళ్ళు. మేము జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని మేము ఇష్టానుసారంగా మాట్లాడి మా బతుకులు ఇప్పుడు రోడ్డు మీద పడిపోయినాయి. మన కొల్లు రవీంద్ర రెడ్డి కూడా మాట్లాడారు, అరే బాబు మీకు మంచి భవిష్యత్తులు ఉన్నాయి, మంచి ఉదాహరణలు ఉన్నాయి, కనీసం మీరు రాజకీయ పరంగా మాట్లాడడం తప్ప వ్యక్తిగత దోషాలు చేయొద్దు, వ్యక్తిగత కారణాలకు వెళ్ళొద్దు, వెళ్తే మాలాగే ఉంటుంది మీ పరిస్థితి, మీకు చాలా భవిష్యత్తు ఉంది, దయచేసి పొలిటికల్ ఇష్యూలో తలదూర్చొద్దని చెప్పి అన్నాడు. కానీ ఇక్కడ అబ్జర్వేషన్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళందరూ వ్యక్తిగత విషయాల గురించి టార్గెట్ చేసి అరెస్ట్ అయ్యారు వీళ్ళందరూ. సో వ్యక్తిగత టార్గెట్ చేసిరంటే వీళ్ళు ఎవరినో ఎవరో మాట్లాడించి ఉండాలి కదా. ఇప్పుడు చంద్రబాబు గురించి, వాళ్ళ కుటుంబాల గురించి, పవన్ కళ్యాణ్ గురించి, వాళ్ళ కుటుంబాల గురించి ఎవరో మాట్లాడమంటే వీళ్ళు మాట్లాడారు. సో వాళ్ళు మాట్లాడిన వాళ్ళు, మాట్లాడమని చెప్పిన వాళ్ళు సైలెంట్ అయిపోయి మాట్లాడిన తర్వాత వీళ్ళు అరెస్ట్ అవుతూ ఉండండి, కనీసం వాళ్ళ గురించి స్పందించి దా దాఖలాలు ఎందుకు లేవు అంటే మీ యొక్క పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టేస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ దీని గురించి రాబోయే రోజుల్లో గుడ్ బుక్ ఓపెన్ చేస్తున్నాం, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళందరూ మంచి పదవి ఇచ్చేస్తామని చెప్పి మన రీసెంట్గా కొన్ని ఒక నెల క్రితం మళ్ళీ మాట్లాడారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అరెస్ట్ అయిన వాళ్ళకే సరైన దిక్కులు లేవు, ఎందుకంటే వాళ్ళు బయటకు వస్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కోసం మేము కష్టపడినందుకు శిక్ష అనుభవిస్తున్నాను బాధపడాలా, లేదంటే కనీసం ఏదైనా విషయంలో వాళ్ళ కోసం మేము సపోర్ట్ చేసినామని చెప్పి ఏదైనా ఉందా, దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఏవీ లేకుండా మళ్ళీ నీ గురించి ఏ రకంగా నిన్ను నమ్ముకొని నీ పార్టీ కోసం వస్తారు, నీ కోసం కష్టపడతారు ఉన్న పరిస్థితి. ఎందుకంటే సోషల్ మీడియాని నువ్వు గతంలో హైలైట్ చేసుకొని విపరీతంగా వెళ్ళావు. అలాంటి సోషల్ మీడియా ఈరోజు కొంతమంది అరెస్ట్ అవుతూ ఉంటే వాళ్ళ గురించి స్పందించిన దాఖలాలు లేవు. అరెస్ట్ అవుతూ ఉన్నారు, చట్టపరంగా అరెస్ట్ అవుతూ ఉన్నారు, చక్కగా సాక్ష్యాధారాలు చూపిస్తున్నారు. పలానా వీడియో కోసం వీడు అరెస్ట్ మాట్లాడాడు కాబట్టి ఈయన అరెస్ట్ చేస్తున్నాం, పలానా విషయంలో ఇతను తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేస్తా ఉన్నాం, ఇలాంటి పక్కా ప్రూఫ్స్తో కదా అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇలాంటి టైంలో వాళ్ళ కుటుంబాలకు నువ్వు ఏ రకంగా అండగా ఉండాలి? వాళ్ళ కుటుంబాలకు నువ్వు అండగా ఉండి మేము ప్రతిదానికి మేము సపోర్ట్గా ఉంటాం, మీరు కంగారు పడకండి, మీరు కోసం మేము ఫైట్ చేస్తాము, వాళ్ళకి కనీసం భరోసా అయినా ఇస్తే రేపు పొద్దున్న నీ పార్టీ కోసం కష్టపడినందుకు బాబు అని చెప్పి కాస్త ఆలోచన ఉంటుంది కదా. అంటే పార్టీ క్యాడర్నే నువ్వు సరిగ్గా పట్టించుకోలేదు, రాష్ట్ర ప్రజల విషయానికి వస్తే ఇంకేం పట్టించుకున్నావు, ఏం చేసావు? అందుకే ప్రజలు కూడా బాగా ఆలోచించారు. ఎలక్షన్ వచ్చేదాకా ఓటు అనే ఆయుధం కోసం ఎదురు చూసి కరెక్ట్గా ఓటు అనే ఆయుధంతో నీకు కరెక్ట్గా బుద్ధి చెప్పారు. ఎందుకంటే ఎక్కడ ఎలా చేయాలో అప్పుడు అలా చేయాలి. ఎందుకంటే అక్రమ కేసులు పెట్టేస్తావు కదా, అక్రమ అరెస్టులు చేపించేస్తావు కదా గతంలో. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజల యొక్క తీర్పు నీకేం చేశారంటే అధికారం లేకుండా చేశారు. ఇప్పుడు ఏంటంటే బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం మొదలుపెట్టావు. ఇప్పటికైనా ప్రజల పక్షాన వ్యవహరించి ముందు నీ పార్టీ వాళ్ళకి నువ్వు సపోర్ట్గా ఉండడం తెలుసుకోయ్యా, తర్వాత రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిద్దు కానీ బురద జల్లే రాజకీయాలు తర్వాత చేద్దు. కానీ ప్రస్తుతం నీ పార్టీ క్యాడర్ని సరిగ్గా నడిపించడం, పార్టీ క్యాడర్ ముందు నడపడం, వాటి మీద శ్రద్ధ వహించు.